Hi friends, welcome to REVATHI VLOGS అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే అడుగుతున్నాను, కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను శ్రీ వెంకటేశ్వర స్వామి 7 వారాల వ్రతం ఉంది కదా, శనివారాలు. సో ఆ వీక్ ఇది సెకండ్ వీక్ అండి, రెండో వారము. రెండో వారం కూడా పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది నాకు. నేను చాలా బాగా చేసుకున్నాను కూడా. ఇది రెండో వారం, రెండో శనివారం అండి నా పూజ. దేవుని దగ్గర అయితే నేను అన్నీ పెట్టుకున్నాను. ఈరోజు అయితే కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి కదా, ఈరోజు చాలా చాలా మంచి రోజు అండి. అందులో నేను చేసే వ్రతం కూడా రెండో వారం అయింది. అందుకే చాలా చాలా మంచి రోజు ఏకాదశి రోజు. అందుకని నేను చెప్పేసి నేనైతే ఉదయం 4 గంటలకే నిద్ర లేచేసానండి. చకచక్కగా పనులన్నీ చక్కగా చేసుకొని పిండి దీపాలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టుకోవాలి కదా అనేసి. ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఈరోజు ఏకాదశి కదా. నేను ఫస్ట్ వీక్ కూడా ఉపవాసం అయితే ఉన్నాను. ఈ వ్రతం చేసినప్పుడల్లా నేను కంపల్సరీ ఉపవాసం అయితే ఉంటాను. అలాగే ఈ ఏకాదశి రెండో శనివారం వచ్చింటే నాకు ఈరోజు కూడా అయితే నేనైతే ఉపవాసం అయితే ఉన్నాను. ఈరోజు కూడా ఉపవాసం ఉండి దేవునికి అన్నీ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ వీక్ అయితే పరమాన్నం కూడా పెట్టుకున్నాను, వడపప్పు, పానకం, పరమాన్నం ప్రసాదంగా పెట్టుకున్నాను. సో ఈసారి అయితే కనుక నేను మార్చానండి, కేసరి చేసి పెట్టుకున్నాను ఈరోజు స్వామివారికి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకం చాలా ఇష్టము ఆయనకి. అలాగే ద్రాక్ష కూడా నేను అక్కడ పెట్టుకున్నాను, స్వామివారికి ఎంతో ఇష్టం అనేసి. కేసరి కూడా చేసి పెట్టుకున్నానండి. కొన్ని పాలు కూడా పెట్టుకున్నాను. ఇటు సైడ్ కలచం కూడా పెట్టుకొని చాలా అంటే చాలా బాగా జరిగిందండి పూజ. నాకు ఎటువంటి ఆటంకాలు ఏమీ జరగకోకుండా చాలా మంచిగా బాగా జరిగింది పూజ. రెండో శనివారం కూడా నాకు కంప్లీట్ అయిపోయింది. నేను మా ఇంట్లో అయితే మా ఆయన కూడా ఎప్పుడు నేను పూజ చేసినా కూడా నో అని అస్సలు చెప్పడండి. పెద్ద పెద్ద పూజల కన్నా ఎందుకు అవసరమా, ఏమవుతుంది, ఎందుకు మనం ఇంకా <laughs> వీక్ అయిపోతాం అంటుండేవాడు ఎప్పుడు చూసినా నేను ఏదన్నా చేస్తానంటే. కానీ నా సంతోషం కోసం చేయనిస్తుండే, చేసుకో అని చెప్తుండే. నేను పూజలు బాగా చేస్తున్నానని మా ఆయన చెయ్యి ఇంకా హ్యాపీ, అసలు వద్దనను. పూజ దగ్గరే కూర్చొని శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు కూడా మా ఆయన చదివి వినిపించాడు మాకు. నాకు మా బాబుకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇట్లా వైఫ్ అండ్ హస్బెండ్, భార్య భర్త కూర్చొని ఇలా వ్రతం చేయడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను మా వారితో కూర్చొని చేసుకోవడము. ఎప్పటికైనా కానీ భార్యాభర్త చేసుకుంటే చాలా హ్యాపీ, మంచిది అనిపిస్తుందండి ఈ వ్రతము. అలాగే నాకు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడైతే స్వామివారికి అయితే హారతి అయితే ఇస్తున్నాను. ఇది చేస్తా నేను అన్నాను, ఇది చేస్తాను దేవుణ్ణి ఇది అడుగుతాను, నీకు ఓకేనా అని కూడా నేను మా ఆయన్ని అయితే అడిగాను. చాలా హ్యాపీగా అయ్యాడు. చాలా మంచి రోజులకి మంచి డిసిషన్ తీసుకున్నావు, ఇలానే కంటిన్యూ చేయి అని చెప్పిండు. సో అట్లా మొత్తం మీద 7 శనివారాల వ్రతం అయితే నేను స్టార్ట్ చేయాలనుకున్నాను, చేశాను కూడా. ఇప్పుడు ఇది రెండో వారము కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించేసిందండి నేను ఇలా చేసుకోవడం పూజ. అలాగే దేవునికి ముక్కడంలో తప్పు లేదు, లేని వారికి దానం చేస్తానని ముక్కండి అని చెప్పిండు. దేవునికి తప్పకుండా కోరిక నెరవేరుస్తాడని చెప్పారు. ఫస్ట్ దేవుణ్ణి నమ్మాలి అంటే మనం చేసిన తప్పొప్పులు ఖచ్చితంగా తప్పు ఒప్పులను ఒప్పుకోవాలి దేవుని దగ్గర. ఎప్పుడు దేవుణ్ణి అడగడమే కాదండి, దేవుడా నాకు ఇది ఇస్తే నేను ఇంకొకరికి ఇది చేస్తాను అని ఉండాలి. నాకు కావాల్సింది ఇస్తే నేను రిటర్న్గా ఏమి ఇస్తానో దేవుని ముందు చెప్పి ఇంట్లో మాత్రమే ఇటువంటి పూజలు చేయాలని డిసైడ్ అయ్యానండి నేను. అందుకే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా చేయండి, మీకు నచ్చితే మీరు నమ్మిన దేవుణ్ణి ప్రేమించండి, ఆయనకు ఎక్కువగా పూజలు చేయండి. ఇలానే మనస్ఫూర్తిగా పూజలు చేసుకొని హ్యాపీగా ఉండండి. ఇలా ఏదైనా పాజిటివ్ని షేర్ చేస్తే పాజిటివ్ నుంచి ఇచ్చే ఆనందమే వేరండి. చాలా హ్యాపీగా ఉంది. నా కోరిక ఏంటి అనేది నేను దేవుని దగ్గర అయితే ముడిపే కట్టేటప్పుడు చెప్పుకున్నాను. సో అది ఏంటి, నేను ఏం మొక్కున్నాను దేవుని దగ్గర, నేను చేసే పని మీకు నచ్చితే 7 వీక్స్ లేదా 8 వీక్స్ లోపే ఇచ్చేయమని నేను దేవుణ్ణి అయితే అడిగానండి. లేదు, నేను చేసే పూజ నచ్చితే ముడుపు ఇచ్చిన తర్వాత ఇవ్వు. సో ఇలా దేవుణ్ణి మొక్కుకున్నానండి. చూద్దాం మరి ఏమి ఇస్తారో ఏం చేస్తారో నేను మీకు ఎప్పుడు చెప్తాను. ఇది వెయిట్ చేయాల్సిన ముచ్చటే. Thank you so much.